జంగారెడ్డిగూడెంలో తుఫాను కారణంగా వాయిదా పడిన ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా మహాసభలు ఈ నెల 8, 9 తేదీల్లో జరగనున్నట్లు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ తెలిపారు. శనివారం మైసన్నగూడెంలో మహాసభల కరపత్రాలను విడుదల చేసి ప్రచారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, 8వ తేదీ ఉదయం 9:30 గంటలకు రోటరీ క్లబ్ హాలులో మహాసభలు ప్రారంభమవుతాయని రాష్ట్ర అధ్యక్షుడు వి కృష్ణయ్య, సీనియర్ నాయకుడు వై కేశవరావు ముఖ్య అతిథులుగా హాజరవుతున్నారని తెలిపారు. జిల్లాలోని అన్ని మండలాల రైతు ప్రతినిధులు పాల్గొని రైతాంగ సమస్యలపై చర్చించి తీర్మానాలు ఆమోదిస్తారని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉప అధ్యక్షుడు సిరిబత్తుల సీతారామయ్య పాల్గొన్నారు.
జయప్రదం చేయండి రైతు సంఘం జిల్లా మహాసభలను.
జయప్రదం చేయండి.
రైతు సంఘం జిల్లా మహాసభలను
జయప్రదం చేయండి.
ఇది పట్టుకోండి. రైతు సంఘం జిల్లా మహాసభలను రావాలి రైతులందరూ మహాసభలకు, రైతులందరూ రైతు మీటింగ్లకు 8, 9 తారీఖుల్లో జంగారెడ్డిగూడెంలో జరుగుతున్న రైతు మీటింగ్లకు పాల్గొనండి.
జయప్రదం చేయండి. రావాలి. రావాలి. రావాలి.
రైతు మహాసభలో రైతు కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈ నెల 8, 9 తేదీల్లో జంగారెడ్డిగూడెంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం 23వ జిల్లా మహాసభల్ని నిర్వహిస్తూ ఉన్నాం. అన్ని పంటల రైతుల సమస్యలపై రైతు సంఘం పనిచేస్తూ ఉన్నది. కాబట్టి ఈ సమస్యలన్నింటినీ కూడా ఈ మహాసభలో చర్చించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఇవాళ తుఫాను కారణంగా ఈ నెల 30, 37 తారీఖులో జరగాల్సిన మహాసభల్ని వాయిదా వేసుకుని ఈ నవంబర్ 28, 9 తారీఖుల్లో జంగారెడ్డిగూడెంలో నిర్వహిస్తూ ఉన్నాం. జంగారెడ్డిగూడెంలోని రోటరీ క్లబ్ హాలులో ఉదయం 9 గంటలకి ఈ మహాసభలు ప్రారంభమవుతాయి. 8వ తారీఖున రైతులందరూ కూడా అన్ని గ్రామాల నుంచి కూడా ఈ మహాసభలో పాల్గొవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్రధానంగా రైతాంగానికి సంబంధించిన సమస్యలన్నింటినీ కూడా చర్చించి కొన్ని తీర్మానాలు కూడా చేయడం జరుగుతుంది. రాష్ట్ర నాయకులు కూడా ఈ మహాసభలో పాల్గొంటారు. కాబట్టి అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ ప్రాంతంలో నిర్వహిస్తున్న రైతు సంఘం మహాసభల్ని విజయవంతం చేయాల్సిందిగా రైతులందరూ కూడా ఈ మహాసభల్లో పాల్గొవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జయప్రదం చేయండి రైతు సంఘం జిల్లా మహాసభలను.
జయప్రదం చేయండి.